Tollywood senior hero Nandamuri Balakrishna June పదిన తన అరవై ఐదవ పుట్టినరోజు జరుపుకోనున్నారు. ఈసారి ఆయన బర్త్డేని స్పెషల్గా మార్చడానికి అభిమానులు ఏర్పాట్లు చేస్తున్నారు. డాకు మహారాజ్ సినిమాతో హిట్ కొట్టడం, కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్తో సత్కరించడంతో ఈ ఏడాదిని మరింత ప్రత్యేకంగా భావిస్తున్నారు. వారి ఉత్సాహాన్ని రెట్టింపు చేయడానికి బాలయ్య సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ కూడా రాబోతున్నాయి. తాజాగా ఆయన కొత్త చిత్రాన్ని అధికారికంగా ప్రకటించారు. బాలకృష్ణ ప్రస్తుతం బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ టూ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై ఒకటిలో వీరిద్దరి కాంబోలో వచ్చిన అఖండ సినిమాకు సీక్వెల్స్ ఇది. దీని తర్వాత బాలయ్య చేయబోయే ప్రాజెక్ట్ విషయంలో అనేక వార్తలు ప్రచారంలో ఉండగా లేటెస్ట్ గా NBK నూట పదకొండు అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేసింది. gopichand మలినేని డైరెక్షన్ లో బాలకృష్ణ తన నూట పదకొండవ సినిమాను చేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా చారిత్రక గర్జన ప్రారంభమవుతుంది అంటూ ఓ ఆసక్తికరమైన పోస్టర్ను పంచుకున్నారు. NBK నూట పదకొండు సినిమా గురించి దర్శకుడు gopichand మలినేని పోస్ట్ చేస్తూ, God of masses is back, ఈసారి మా గర్జన మరింత బిగ్గరంగా ఉండనుంది. నందమూరి బాలకృష్ణతో కలిసి మరొకసారి వర్క్ చేస్తూ ఉండడం గౌరవంగా భావిస్తున్నాను. ఇది హిస్టరీలో నిలిచిపోయే సినిమా కానుంది అని పేర్కొన్నారు. అనౌన్స్మెంట్ పోస్టర్లో ఒక సింహాన్ని కనిపిస్తుండగా సగం ఫేస్ షీల్డ్తో కవర్ చేయబడి ఉంది. చూస్తుంటే ఈసారి ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నారని అర్థమవుతుంది. బాలకృష్ణ gopichand కాంబినేషన్లో ఇప్పటికే వీరసింహారెడ్డి వంటి సూపర్ హిట్ సినిమాలు వచ్చాయి. వీరిద్దరూ మరొకసారి కలిసి సినిమా చేయడంతో అభిమానుల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. బాలకృష్ణ బర్త్డే సందర్భంగా జూన్ పదిన ఈ సినిమాను ప్రారంభించనున్నారు. అదే రోజున సినిమాకు సంబంధించి మరిన్ని వివరాలు వెల్లడించే అవకాశం ఉంది.